ఈరోజు మీకు మంచి స్నాక్ ఐటమ్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి రాగానే మంచూరియా అని నూడిల్స్ అని ఏవో ఒకటి అడుగుతుంటారు కదా, ఆ రుచులకి ఏ మాత్రం తీసుకో అని carrot sixty five చేసి పెట్టండి. ఎంత ఇష్టంగా తింటారు. ఆ మంచూరియా నూడిల్స్ జోలికి కూడా వారు ఇదే చేసి పెట్టమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ కూడానండి, మనం పదే పది నిమిషాల్లో చేసి పెట్టేయచ్చు, పెద్ద పని కూడా ఏమి ఉండదు. ఇప్పుడు ఆ ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. మనకి ముందుగా కావాల్సింది క్యారెట్లు. వీటిని శుభ్రంగా కడిగి ఈ విధంగా కట్ చేసుకోవాలి. అంటే అంగుళం ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఈ క్యారెట్లకి పైన చెక్కు తీయాల్సిన అవసరం ఏం లేదండి, శుభ్రంగా కడిగి పెట్టుకుంటే చాలు. ఇప్పుడు పొయ్యి మీద గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకోండి. ఈ ముక్కలు ఇందులో వేసి సిక్స్టీ పర్సెంట్ ఉడకనివ్వండి. ఈ పావు కేజీ క్యారెట్లు అన్నమాట. ఇప్పుడు ఎంతవరకు ఉడికినాయో చూద్దామండి. సిక్స్టీ పర్సెంట్ కరెక్ట్గా ఉడికినాయి. వీటిని ఇప్పుడు వడబుట్టలో వేసుకుందాము. స్టవ్ కట్టేసుకోవాలండి. స్టవ్ కట్టేసి వడబుట్టలో వేసి ఈ నీళ్ళన్నీ ఒడిచిపోయే వరకు ఉంచుకుందాం. ఈ చల్లారిన Carrot ముక్కల్లో ఒక్క స్పూను ధనియా పౌడర్, ఒక్క స్పూను గరం మసాలా, మీకు రుచికి తగినంత కారం, అంటే అర స్పూన్ పట్టిందండి నాకు, అంటే మీరు చూసేసుకోండి. ఉప్పు కారాలు మీ రుచిని బట్టి వేసుకోండి, ఎందుకంటే చిన్నపిల్లలకు పెట్టేటప్పుడు కొంచెం తక్కువ తింటారు కదా, అందుకోసం చెప్తున్నాను. ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. వీటిని బాగా కలుపుకుందాం. ఉప్పు కారాలండి మేము ఎంత చెప్పినా కానీ ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు వేసుకుంటే సరిపోతుందండి. మీరు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవటమే. కొందరేమన్నా ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదా, అందుకోసం చెప్తున్నాను. ఇప్పుడు ఒక్క స్పూను కార్న్ఫ్లోర్, ఇది కూడా బాగా కలవనిద్దాం. చివరగా కొంచెం ఫుడ్ కలరు వాటర్లో కలుపుకొని వేసుకోండి. ఇది ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళండి. నేనైతే ఎప్పుడన్నా ఒకసారే కదండి వాడేది, డైలీ ఏమి వేసుకోం కదా, అందుకోసం ఎప్పుడన్నా ఒకసారి అయితే వేస్తుంటాను ఫుడ్ కలరు. ఎక్కువ అయితే వాడనండి నేను కూడా. ఇప్పుడు ఇవి పక్కన పెడదాము. స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకొని బండి పెట్టుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఈ విధంగా ఒక్కోటి తీసి ఇందులో వేసుకోవడమే. డీప్ ఫ్రై అండి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి అమ్మా, హై ఫ్లేమ్ వద్దు. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత ఇదిగో ఇట్లా రావాలి. వీటిని ఇప్పుడు తీద్దాం. చూడండి, బాగా వేగినాయి. చూడండి, అక్క నన్ను వెక్కిరిస్తుందండి.
మరి నువ్వు అలా మాట్లాడితే వెక్కిరించరా?
ఏం మాట్లాడానమ్మా?
ఏం మాట్లాడానంట ఫ్లోలో ఏముందో తెలుసా అండి చెల్లి? నూనె పోసుకుని నూనె పోసుకుని బాండీ పెట్టుకోండి అంది.
పట్టేసింది.
బాండీ పెట్టుకుని నూనె పోసుకోండి అనలేదు.
అవును, బాండీలో నూనె పోసి పెట్టుకున్నాను.
ఆ నువ్వు అంత క్లియర్గా చెప్పలేదు మరి మాకు.
తెలుగు పండితురాలండి, అందుకు అన్నీ పట్టేసిద్ది.
Grammar mistakes. నేను నా సొంతం కూడా తెలుగులోనే పెడతానండోయ్.
అవునండి, అక్క సంతకం తెలుగులోనే పెట్టి.
చెల్లి ఇంగ్లీష్లో పెట్టుద్ది, నేను తెలుగే.
భాషాభిమాని అండి, తెలుగు భాషాభిమాని.
బయట పడవు కానీ నీకు మాత్రం లేదేంటి?
ఉంది ఉంది, ఎందుకు లేదు,
నేను బయటపడతాను, నువ్వు బయటపడవు అంతే.
అంతే. చాలా ఇష్టం అండి తెలుగు అంటే.
అచ్చ తెలుగు, తేట తేట తెలుగు.
అన్నీ కూడా ఈ విధంగానే వేయించుకుందామండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకోండి. అందులో ఈ వెల్లుల్లి ముక్కలు రెండు స్పూన్లు తీసుకున్నాను. మంచిదని రెండు స్పూన్లు తీసుకున్నానండి, ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. ఐదు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు. మీడియం ఫ్లేమ్ మీద వీటిని దోరగా వేగనిద్దాం. మా ఇంట్లో వెల్లుల్లి కొంచెం ఎక్కువే వాడతామండి. ఈ విధంగా వేగిన తర్వాత, అంటే ఒక్క నిమిషం వేగితే చాలు. ఇందాక వేయించి పెట్టుకున్న Carrot ముక్కలు వేసేసి ఇట్లా కలదిప్పేసుకుందాం. ఇప్పుడు మీకు carrot sixty five రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోండి. రెడీ అయిపోయిందండి. చాలా ఈజీగా ఉంది కదా.
అసలు వాళ్ళు ఏదో నీ పక్కనే ఉన్నట్టు ఎంత బాగా చెప్తున్నావు బుజ్జమ్మాయి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోండి.
అవును,
అసలు ఎంత బాగా చెప్పేస్తుందో.
నేను అలాగే ఫీల్ అవుతా, వాళ్ళు నా దగ్గరే ఉన్నట్టు ఫీల్ అవుతాను. మన వాళ్ళందరినీ ప్రతిరోజు నేను కలుస్తున్నట్టే ఫీల్ అవుతా.
అయ్యో బాబోయ్, రోజు మార్చి రోజు.
అదేలే, నేను ప్రతిరోజు ఫీల్ అవుతా కదా, వాళ్ళని మర్చిపోయేది ఎప్పుడు. అక్క అలా మాట్లాడుతుంది కానండి, కామెంట్స్ చూస్తూ ప్రతిరోజు మిమ్మల్ని తలుచుకుంటూనే ఉంటాము మేము. ఇప్పుడు వీటిని వేరే సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇదిగోండి, carrot sixty five ready అయిపోయింది.
నిజమేనండి, చెల్లి చెప్పినట్టు నిజంగా పదంటే పది నిమిషాల్లో చేసేసిందండి. మరి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.